హలో దోస్తులు, మంచిగా ఉన్నారా? ఈరోజు వీడియో ఏంటంటే Rent ఇంట్లో ఉంటే ఓనర్ టార్చర్ ఎట్లుంటుంది. హలో దోస్తులు, మంచిగా ఉన్నారా? మీరు కనుక మా వీడియోను ఫస్ట్ టైం చూస్తున్నారు అనుకో, మా వీడియో నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోర్రి. ఇక మన సబ్స్క్రైబ్లు అందరూ మన వీడియోని లైక్ చేయరి, లైక్ చేసుడు మర్చిపోకుర్రి దోస్తులు. దోస్తులు వీడియోని చూస్తురు కానీ లైక్ చేస్తలేరు, లైక్లు తక్కువ వస్తున్నాయి దోస్తులు. లైక్ చేయరి, లైక్ చేసుడు మర్చిపోకుర్రి దోస్తులు. అట్లనే మన వీడియో ఎట్లుందో కమెంట్ పెట్టుర్రి. అరే కన్నయ్య, ఏం చేద్దాంరా? నువ్వు ఏం చేద్దాం అనుకుంటున్నావురా చెప్పు మరి. స్కూల్కి పొమ్మంటే పోతనే లేవు.
నేను స్కూల్కు పోను, అంగన్వాడికి పోను, ఏం పోను, ఇంట్లోనే ఉంటా.
ఏమైంది బయట ఇప్పటిదాకా ఏమో సప్పుడైంది కానవ్వా, ఎవరొచ్చిర్రు?
ఇప్పటిదాకా మన ఇంటికి అంగన్వాడీ ఆయమ్మ వచ్చింది అత్తమ్మ. నిన్న పేరెక్కిచ్చొస్తుంది కదా, ఇక కన్నయ్యను పొమ్మంటే బడికి పోకపాయే, ఇంకా వస్తలేరని ఎత్తుకొని పోదాం కన్నయ్యనని ఆయమ్మ వచ్చింది. ఇక ఆయమ్మని చూసి ఒకటే ఏడుపు, నేను పోను పోనంటే ఆయన పోరానికి భూజరం కూడా రాగలని ఇడిచిపెట్టి తీ ఆయమ్మ, నేను బతిలాడి ఎత్తుకొస్తా అంటే ఇడిచిపెట్టి పోయింది అత్తమ్మ. వీడు బడికి ఓడట, ఇంటికనే ఉంటాడంట.
నేను అంగన్వాడికి పోను, చెప్పిన కదా నీకు, నేను పోనే పోను, నేను ఇంట్లోనే ఉంటా.
అరే కన్నయ్య, మంచిగా బడికి పోయి చదువుకోవాలిరా. బడికి ఎందుకు పోతలేవురా? ఇంటికాడనే ఉంటా అంటున్నావు, ఇంటికాడ ఏం చేస్తావురా నువ్వు?
నాని, నన్ను బడికి పొమ్మంటున్నావు, నేను బడికి పోనని చెప్పిన కదా, నేను పోను. నన్ను బడికి పొమ్మన్నావనుకో నీ అద్దాలు పీకి పడేస్తా, నీ అద్దాలు కింద పడేస్తా.
అరే కన్నయ్య, నీకు బాగా ఎక్కువైందిరా. నాని కళ్ళద్దాలు తీసి కింద పడేస్తావా? ఆమెకు ఇప్పటికే కళ్ళు కనిపిస్తలేవురా అంటే ఇంకొన్న అద్దాలు తీసి కింద పడేస్తా అంటున్నావా? పోకు అంగన్వాడి పోకు, ఏం పోకు, రెండు మూడు బలరన్ తెస్తా, బలరన్ కాసుకుంటుండు. బడి పోకు, రెండు బలరన్ తెస్తా కాసుకుంటుండు అంటే మంచం మీద ఉన్నోడు కిందికి దిగిండు, దిగి గార్రాల పోయి చూస్తుండు. చూసినావా వీడు? ఏమో వీనితోని కష్టమే ఉంది, వీడు చదువుకుంటాడో లాస్ట్కు బలనే కాస్తాడో, ఇక ఏం చేస్తాట్టున్నా వీని. కానీ అత్తమ్మ అన్నం వేసుకురా ఉన్నా, తింటావా?
నాకు వద్దు, తినబుద్ధి అయితలేదు, నేను తర్వాత తింటా.
అయ్యో తినత్తమ్మ, పొద్దున కొంచెం చాయ్ తాగుతీవి, ఇంకా ఆకలి అయితే లేదా, తిను వేసుకొస్తుంది.
ఇప్పుడు వద్దవ్వా, నేను జర్రాగి తింటతి.
పాపం అత్తమ్మని చూస్తుంటే బాధ అనిపిస్తుంది. ఊరికించి వచ్చినప్పుడు ఉన్నట్టు లేదు, రెండు రోజుల నుంచి చాలా డల్లు ఉంది, అన్నం కూడా తింటనే లేదు. మా అత్తమ్మ ఎంతో ఆశతోని ఊరికించి ఈడికి వచ్చింది. నా కొడుకు కోడలు కళ్ళకు ఆపరేషన్ చేపిస్తారు, నాకు చూపు వస్తుంది, మళ్ళా ఎప్పట్లక చూస్తా అని ఆశపడి వచ్చే. ఆమె వచ్చినప్పటి నుంచి మేము చేపిద్దామని అనుకుంటున్నాం కానీ అనుకోకుండా ఏదో ఒకటి ఆటంకము వస్తూనే ఉంది.
అమ్మా, ఏమైంది? నువ్వు ఏమో మాట్లాడుకుంటున్నావేంది? ఏం మాట్లాడుకుంటున్నావమ్మా?
అరే కన్నయ్య, నిన్ను బడికోమంటే నీకు శాత కాదు కానీ చెవులా గుడ్డిగా లెక్క గీ గీ అనుకుంటా నా సుట్టే తిరుక్కుంటా నన్నేయుడు నా మూతినేయుడు.
అమ్మా, నేను ఏమన్నా? నన్ను గట్ల తిడుతున్నావేంది? నన్ను తిట్టకమ్మా.
పో పోయి నాన్న దగ్గర ఉండిపో, నాని ఒకతే ఉంది, నాని దగ్గర మంచం మీద వండుకపో. నువ్వు బడికోనికి శాతనైతలేదు కదా, పోయి మంచం మీద వండుకపో. షోలా గుడ్డిగా లేక తలగకు గీ గీ అనుకుంటా.
అమ్మా, నన్ను తిట్టకు, నేను నాన్న దగ్గర పోయి బజ్జుకుంటది, నువ్వు నన్ను ఏమనకు, నేను పోతది.
ఇంకా నిలబడి ఏం చూస్తున్నావురా కన్నయ్య, పోయి బజ్జుకుంటానవుగా, పో పోయి బజ్జుకపో.
అమ్మ, మా అమ్మ నన్ను తిడుతుంది, నేను మా నాన్న దగ్గర పోయి మంచం మీద బజ్జుకుంటా.
వీడిని చూస్తే ఒక్కొక్కసారి మస్తు కోపం వస్తుంది. వీడు చూస్తే గింతే ఉండు కానీ చేసే పనులైతే ఇక చెప్పుకోలేని పనులు, అన్ని చిల్లర పనులే ఉన్నాయి వీని దగ్గర. ఎట్లా మాంతాడో ఏమో. ఈ ఇంట్లోకి వచ్చినాక ఇంకా కోతేశాలు మస్తు ఎక్కువైనాయి. ఆ అంగన్ వల్ల నన్నేస్తే కోతేశాలు మాంతాడేమో, ఆ పిల్లలను చూసుకుంటా పొయ్యి బల్లె కూర్చొని ఉంటాడేమో అంటే బడికోను బడికోను అని ఏడుస్తుండు. వీడు ఎట్లా మారతాడో ఏమో. ఎట్లనన్నా చేసి మా అత్తమ్మకు రేపో ఎల్లుండో కళ్ళకు ఆపరేషన్ చేపియాలి. మా అత్తమ్మని చూస్తే చాలా బాధ అనిపిస్తుంది. ఈయన డ్యూటీకించి నైట్ రాగానే ఈయనతోని మాట్లాడాలి. పని చల్లగుండా పని, ఇద్దరమే మనుషులంగాని పొద్దుగాలటి నుంచి చేస్తే ఇప్పుడు తీరిందమ్మా పని. గీ పల్లీలను ఎండకు పెడదామంటే నాకు ఎప్పుడు యాదికే ఉంటలేదు, పురుగులు పడుతున్నాయి. గా ఎండ పొల కన్నా పెడతా. ఇల్లు నీడ ఇందాకొచ్చింది కదా, గిటు ఏం పెట్టాలో ఇంటికి ఎదురుగా గిటు పక్కకు పెడతా. ఈ బుడ్డ పోరడు బయట లేడుగా, ఆయనత మన్నన్న ఏమన్నా తెచ్చి పోసినా పోస్తాడు. ఇప్పటికే పల్లీలు పురుగు పట్టిపోతున్నాయి. ఆయనత పుసుకున్న మన్ను పోసిండనుకో ఏరలేక కళ్ళు పోతాయి. గీ పల్లీల కాడ నేను పొద్దంతల కావాలి కూర్చున్నా పోరని గురించి. డోరు తెరిచే ఉంది కదా, అప్పుడప్పుడు పోరని కనిపెట్టుకుంటూ ఉంటా. ఆయనతో పుసుకున్న మన్ను పోసినా వస్తాడు, లేకపోతే ఉచ్చ పోసి పోయినా వస్తాడు. కోతి పోరడు. అటు ఇటు నేను ఆలోచించుకొని ఆ కోపం ఈ కోపం పాపం కన్నయ్యను తిడితి. పాపం వాడు వచ్చి ముఖమంతా చిన్న ఉచ్చుకొని మెత్తల మీద ఎట్లా వండుకుండో చూడు. పండుకొంతి, నాకు పనుంది, నేను పోయి పని చేసుకుంటా. అవన్నీ లేపినా మళ్ళీ బయటికి పోతాడు, ఏదో ఒకటి చేస్తాడు.
మా అమ్మ ఊకే అంగన్వాడికి పంపిస్తా అంటుంది, నేను అంగన్వాడికి పోను. నేను గటు పోయి గడ బొమ్మ ఉంది, అలా బొమ్మతోని ఆడుకుంటా. ఐ, పప్పులు గిన్నెల పప్పులున్నాయి, నేను పప్పులు తింటా. పప్పులు శానున్నాయి, శాన పప్పులు పెట్టింది, బుడ్డి పెట్టిందేమో, పప్పులు బుడ్డలేమో, నేను కొన్ని తింటా. ఐ, పప్పులు నేను తింటా. పప్పులు మంచిగా ఉన్నాయి, పప్పులు చాలు, నేను బొమ్మతోని ఆడుకుంటా.
ఈ పోరడు పల్లీల కాడికి కూడా వచ్చిండేమో అనుకున్నా కానీ రాలే కదా, ఇంట్లోనే ఉన్నట్టుండు. అప్పుడప్పుడు వచ్చి చూసిపోవాలి. ఆయనత పల్లీలు ఉల్క పోసినా ఉల్క వస్తాడు, లేకపోతే మన్ను పోసినా వస్తాడు. కోతి పోరడు.
నేను ఈ పైపు మీద ఎక్కి కూసుంటా, కూసోని ఆడుకుంటా. అవ్వ, పైపు పడేసింది నన్ను కింద, నాకు దెబ్బ తాకింది. ఏ పైపు, నన్ను కింద పడేస్తావా? నిన్ను కొడతాగు. నన్ను ఎందుకు పడేసినావు? ఆడుకుంటుంటే నిన్ను కొడతా, నిన్ను కొడతా. మళ్ళా పడేస్తావా నన్ను? నన్ను మళ్ళా పడేసినావు అనుకో, నిన్ను కొడతా. అమ్మ, ఈ పైపు నన్ను కింద పడేస్తుంది. ఈ పైపుతోని నేను ఆడుకోను. నేను మా ఇంటికి పోతా, నా బొమ్మతోని మా నాన్నతో ఆడుకుంటా. పప్పులు ఇప్పటిదాకా మంచిగా ఉన్నాయి. పప్పులు కొన్ని తిన్నా కదా, నేను మళ్ళీ కొన్ని తింటా. పప్పులు మంచిగా ఉన్నాయి. అమ్మ, పప్పు నా ముక్కులకు పోయింది. పప్పు ముక్కులకు పోయింది, పప్పు వెళ్తలేదు. అమ్మ, పప్పు ముక్కులకు పోయింది, పప్పు వెళ్తలేదు. మా అమ్మ దగ్గరికి ఉరుకుతా.
ఈ బుడుబుంగగాడు ఇటు దిక్కు వస్తలేనట్టుండు, వాళ్ళింట్లో వాళ్ళే ఉంటున్నట్టురు. అది పోరనికి చెప్పుకుందేమో ఓనర్ వాళ్ళ ఇంటి దిక్కు కానీ ఆ పోరడు కూడా ఇటు వస్తలేడు కదా, రాకపోని తీరా అందే నాకు నిమ్మలం.
అమ్మ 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 అమ్మ
ఏందిరా కన్నయ్య ఏమో గట్లా అమ్మ అమ్మ అనుకుంటూరుకొస్తున్నావు, ఏమైందిరా?
అమ్మ, నా ముక్కులకు పప్పు పోయింది, బయటికి వస్తలేదమ్మా.
ఏందిరా కన్నయ్య ముక్కులకు పప్పు పోయినాది, ఏం పప్పు పెట్టుకున్నావురా, బయటికి వస్తలేదా ఏది? అరే కన్నయ్య ముక్కులా ఏమో పెట్టుకున్నావు కదరా, ఏందిరా ఇది గిట్ల పెట్టుకున్నావు?
అమ్మ, బయట పప్పులున్నాయి, తింటున్నా, తింటుంటే ముక్కులకు పోయింది.
ఓయమ్మో బయట పప్పులున్నాయి, పప్పులు తినుకుంటా తినుకుంటా ముక్కులో పెట్టుకొని ఇరికించుకున్నావు, ముక్కులకించి ఎట్లా వెళ్ళాలిరా కన్నయ్య, నేను ఏం చేయాలిరో ఇప్పుడు? అరే కన్నయ్య అను షీమిడి జీతా చూడు, నేను అప్పుడప్పుడు నిన్ను షీమిడి షీదమంటా చూడు, నువ్వు అంటావు కదా అట్లాను బయటకు వస్తుంది. ఓయమ్మ నేనేను ఏం చేయాలిరా దేవుడా, ఇది బయటకు వస్తలేదు ముక్కులా, ఇది ఎక్కువసేపు ఉంటే పోరనికి గాలాడక ఆయనతో ఏమన్నా కాగల, ఈయన కూడా ఇంట్లో లేకపోయే డ్యూటీకి అయ్యే పోరడికి ఇంత పని చేసుకొని వచ్చే.
అమ్మ, పప్పు బయటికి వస్తలేదు.
ఒరే కన్నయ్య గట్టిగా చీమిడి ఈద వార నువ్వు అను వచ్చి బయట పడుతుందిరా, లేకపోతే ముక్కుల్నే ఉంటే గాలాడక ఏమన్నా కాగలరా?
అమ్మ, వస్తలేదు, ముక్కులోనే ఉంది. అమ్మ, నాకు భయమైతుంది, పప్పు ముక్కులకించి వస్తలేదు, అన్న వస్తలేదమ్మా.
ఓయమ్మనే వీడు పప్పిత్తు పప్పిత్తు అంటుండు కానీ అది పప్పిత్తు కాదు, పల్లి పల్లిత్తు ఇంత పెద్ద ఉంటది, ముక్కులా ఇరికింది, ఎట్లెళ్ళాలే ఏం చేద్దురా దేవుడా? ఓయమ్మనే నాకు కాలు చేతులు గజగజ వణుకుతున్నాయి, ఏం చేయాలో అర్థమైతలే. ఈ పోరడు పోయి పల్లిత్తు ముక్కులో పెట్టుకొని వచ్చే ఏం చేయాలి? మా అత్తమ్మ నన్ను అడుగుతా, నాకు ఏం అర్థమైతలేదు. అరే కన్నయ్య నడువు నాని దగ్గరకు పోదాందా.
అమ్మ, భయమైతుంది, పప్పు ముక్కులు ఇరికింది, వెళ్తలేదు.
నీకు బుద్ధున్నారా? పోయి ఇక పల్లిత్తును ముక్కులో పెట్టుకుంటావు, ఇంకా భయం అవుతుంది అంటున్నావు. ఫస్ట్ అయితే నడువు నాని దగ్గరకు పోయి నాని అడుగుదాము, ఏమైనా ఏమంటదేమో, నాకు ఏం అర్థమైతలేదు. నడు నడు. అత్తమ్మ అత్తమ్మ
ఏంటిదవ్వా ఏమైంది? ఏమో గట్ల పిలుస్తున్నావు అత్తమ్మ అత్తమ్మ అని.
అత్తమ్మ కన్నయ్య బయటికి పోయి పల్లితో ముక్కులా ఇరికించుకొని వచ్చిండు, ఎంత తీద్దామన్నా వెళ్తలేదు, చీమిడి చీదినట్టు ఇట్లా అనమన్నా అంటుడు కానీ వెళ్తలేదు అత్తమ్మ, నాకు భయమవుతుంది.
అయ్యో ఏందే పల్లిత్తు ముక్కులు ఇరికించుకున్నాడు పోరడు. ఓయమ్మో పల్లిత్తు పెద్దనే ఉంటది అని ముక్కు చిన్నగా ఉండే వెళ్తలేదే. చీమిడి ఈదమను, గట్టిగా ఈదమను.
అప్పటి నుంచి చీమిడి ఈదినట్టు అనమని చెప్తూనే ఉన్నవాడు అన్నాడు కానీ వెళ్తలేదు అత్తమ్మ, నాకు భయం అవుతుంది, ఏం చేయాలి? అరే కన్నయ్య, చీమిడి ఈస్తావు కదా నువ్వు, గట్టిగా అనరా, బయటకు వస్తుంది.
అమ్మా వస్తలేదమ్మా, నాకు భయమైతుంది.
అప్పటి నుంచి అంటూనే ఉండత్తమ్మ, అయినా బయటికి వస్తూనే లేదు. ఏం చేయాలి? దవాఖానకన్నా ఎత్తుకో అన్నా.
అమ్మా పల్లి ముక్కు ఇరికింది. అమ్మా బయటికి వస్తలేదు.
అగో పోరడు గట్ల దమ్ము తీస్తుండత్తమ్మ, ఇరికించుకొని శాన్సేపు అవుతున్నట్టుంది. దవాఖానకన్నా ఎత్తుకొని ఓ అన్న అత్తమ్మ, ఇది వెళ్తనే లేదు.
అయ్యో వెళ్తలేదాయే? నా పుస్తకు చిమ్మటుంది చూడు, తీసుకొని మెల్లగా ఇట్లా కొండిలతోని మెల్లగా గుంజు, వస్తుందేమో చూద్దాము. పోరన్ని తలకాయే వెనుకకు ఉంచనీయకే, ఆయనతా పల్లిత్తు లోపలికే ఉరకగల్లా. అన్ని చక్కగా నిలబెట్టి లేకపోతే మంచం ఎక్కించి నువ్వు నిలబడి ఇట్లా మెల్లగా గుంజు, వస్తుంది.
ఏమో అత్తమ్మ, నాకు భయం అవుతుంది, ఎట్లా తీయన్నో ఎట్లా వెళ్తుందో ఏమో.
అయ్యో నాకు కళ్ళు కనిపిస్తే నేను మా దిద్దునే, మా వెళ్తుంది అది, కానీ నాకు కళ్ళు కనిపించాయే. ఏంగా తీయే, ఏడవకు, నేను కూడా మెల్లగా వస్తప్పా, మంచం మీద కూసుంటా, మెల్లగా పోరని మంచం ఎక్కించి తీద్దాంపా.
అరే కన్నయ్య నడువురా, మంచం ఎక్కుపా, నేను మెల్లగా తీస్తా. అరే కన్నయ్య మంచం ఎక్కురా, దబ్బున మంచం ఎక్కి నిలబడు.
అమ్మా భయమైతుందమ్మా, పల్లి ముక్కు ఇరికింది, బయటికి వస్తలేదు.
ఏంగా తీయే, నువ్వు ఏడవకు, వాడు గట్నే భయపడతాడు కానీ ఈ కొండీలు ఉన్నాయి కదా, మెల్లగా ఆ పల్లిని పట్టుకొని మెల్లగా నువ్వు బయటికి వస్తుంది.
అరే కన్నయ్య నువ్వు కదలకు, ఏం భయపడకు, నేను మెల్లగా తీస్తా. నువ్వు ఎట్లా నిలబడో గట్లనే నిలబడు, సరేనా?
సరే అమ్మా, నేను ఇట్లనే నిలబడతా, ఏమనను. ముక్కుల పల్లి ఇరికింది.
అమ్మో పోరడు దమ్ము తీసినట్టు మాట్లాడుతుండు. దబ్బున పీకనన్న వీక్తా పల్లిని, ఆయనతా పోరనికి ఏమన్నా కాగల్లా.
అమ్మా భయమైతుంది, ముక్కుల మంట మండుతుంది.
ఏంగా తీరా కన్నయ్య, నువ్వు కదలకు, కదులుతే ముక్కులా కుచ్చి రక్తం వెళ్తుంది, నేను మెల్లగా వీక్తా, ఆగు.
అయ్యో దీనికి తీయొస్తుందో లేదో, నాకు కళ్ళు కనిపిస్తే మెల్లగా పీకుతున్నాను, నా కళ్ళేమో గిట్లాయే. ఏం పాపం చేసిందో ఏమో దేవునికి, కళ్ళు గిట్ల కనిపిస్తలేవు.
అరే కన్నయ్య కదలకు రా, వస్తుంది తీ, మెల్లగా వస్తుంది, కదలకు నువ్వు. అమ్మో కన్నయ్య చూసినవారా, పల్లి ఎల్లింది, జర్రైతే దమ్మడక చచ్చిపోతుంటివి, వద్దంటే బయటికి పోతావు, పల్లి ఎడబెట్టుకున్నావురా నువ్వు?
వెళ్ళిందా అవ్వ పల్లి పోరని ముక్కులకించి?
ఆ ఎల్లింది అత్తమ్మ.
పల్లీలు ఎక్కడి ఏ పోరడు ముక్కులో పెట్టుకోనికి? నువ్వు ఇట్లా ఎండబెట్టినావా లేకపోతే కింద కూడా పెడితే పెట్టుకుండా?
ఇషి ఎక్కడి పాడేనే అత్తమ్మ పల్లీలు, నేను ఎండబెట్టలేదు కింద పెట్టలేదు. అరే కన్నయ్య పల్లీలు ఎక్కడిరా, నువ్వు ఏడికేం తీసి ముక్కులో పెట్టుకున్నావు?
అమ్మా నేను బయట ఆడుకుంటున్నా, అలా ఉన్నాయి పల్లీలు, శానున్నాయి, కొన్ని బుక్కిన ఆయింత ఒకటి నా ముక్కులో పోయింది.
ఏందిరా బయట చాలా పల్లీలున్నాయి, బయట ఎక్కడిరా పల్లీలు చూద్దాంపా. పల్లీలు చూసొచ్చి శాన్సేపు అవుతుంది, మళ్ళోసారి పోయి చూసొస్తా. ఆయనతా పోరడు కోతి పుకోడు వచ్చి మట్టి పోసినా వస్తాడు.
అగో అమ్మ, పల్లీలు గాడున్నాయి, శానున్నాయి.
అగో గాడ పల్లీలు బాగానే ఉన్నాయి కదా, ఎవరు పెట్టొచ్చు మరి? ఆహా, ఇంకెవరు పెడతారు? ఓనర్ అమ్మనే కావచ్చు. ఎంత ముద్దుగా పెట్టిందో చూడు. పక్కకు కిరాయిలకు బుడ్డ పోరడుండు, ఆయనతో నేను గిట్ల పెడితే వచ్చి ముక్కుల్లో మూతిల్లో పెట్టుకుంటే ఏమన్నా అయ్యి చచ్చిపోతే ఎట్లని గింత భయమని ఉన్నది. ఎట్లా ఎండ పెట్టిందో చూడు. మరీ పెట్టినప్పుడు నాకు చెప్పి పెట్టాలి కదా, బయట పల్లీలు పెట్టినమ్మా నీ పోరని బయటకు రానియకు, ఆయనతో నోట్లో కూడా పెట్టుకుంటే ఇరకగలని చెప్పాలనా వద్దా? అగో ఇదేమో పోరని వేసుకొని గిడ నిలబడి గిట్ల చూస్తుంది నా ఇంటి దిక్కు. ఓ అమ్మా, ఇవి ఏంటి అమ్మా, ఇడా ఏందో ముద్దుగానే అద్దం లెక్క పెట్టినావు, ఏంటి ఇవి? అగో దీనికి కళ్ళు కనిపిస్తలేకుండా వచ్చినా, ఇవి ఏంటి అమ్మా అద్దం లెక్క పెట్టినావని హెచ్చడిగా మాట్లాడుతుంది. ఏందమ్మా కళ్ళు కనిపిస్తలేవా నీకు? ఏమో నా ఇంటికి వచ్చి ఇవి ఏంటి అమ్మా అద్దం లెక్క పెట్టినావని అడుగుతున్నావు. నాకు కళ్ళు మాకు కనిపిస్తున్నాయి అమ్మా, మరి ఇవి గీడెందుకు పెట్టినావు, గిట్లెందుకు పెట్టినావు?
అగో నీ కథ మంచిగానే ఉందేందమ్మో, గిట్ల ఎందుకు పెట్టినావంటున్నావు? పల్లీలు ఎందుకు పెడతారు ఎండకు, పురుగులు పట్టినాయని పెట్టినా.
పల్లీలు పురుగు పట్టినాయని ఎండకు పెట్టినావు, పెడితే పెట్టినవేమో ఎండకు పల్లీలు కానీ మరి నాకు చెప్పవా అమ్మా ఈడ పెట్టుకున్నా అని? ఆగో ఏంది నా ఇంటికాడ నేను పల్లీలు ఎండకు పెట్టుకుంటే నీకు చెప్పన్నా అంటే నీకు చెప్పే నేను పల్లీలు ఎండకు పెట్టుకోనా? ఈ ఇల్లు నీదా నాదా? ఈ ఇంటికి ఓనర్ను నేనా లేకపోతే నువ్వా? నిన్ను అడిగే పల్లీలు ఎండకు పెట్టుకోన్నా నేను? ఏ ఒక అమ్మ ఒక ఏం మాట్లాడతావమ్మా? ఊ అంటే ఓనర్ను ఓనర్ను అంటావు, నీకే ఉందా ఇల్లు లేకపోతే నువ్వే ఓనర్ను అనుకుంటున్నావా? ఏ ఊకు నాకొది నువ్వు ఎక్కువ మాట్లాడుతున్నావేందమ్మా, నీకే ఉందా ఇల్లు నువ్వే ఓనర్ను అంటున్నావు? ఆ ఏంది అసలు నీ బాధ ఏంది చెప్పు. నా ఇంటికాడ నేను పల్లీలు ఎండబెట్టుకుని నా ఇంట్లో నేనుంటే ఏమో వచ్చి గిలకరించి పంచాయతీ చేస్తున్నావు. నాకేం టైం పాస్ కాక నీతో పంచాయతీ చేయడానికి రాలేదమ్మా. నువ్వు ఈడ పల్లీలు ఎండబెట్టినావు కదా, ఆయనతో నా పోరడు వచ్చి ముక్కులా ఇరికించుకుండు పల్లి. ఇప్పటిదాకా ముక్కులకించి ఎల్లనే ఎల్లలే, తల్లాడంగా తల్లాడంగా చిమ్మట పెట్టి తీసినాము. ఏమనుకుంటున్నావు అమ్మా, పుసుకునేమయ్యి చచ్చిపోతే ఏం చేస్తావు? నా పోరని తెచ్చిస్తావా నాకు? అగో నీ కథ ఇంకా మంచిగుందమ్మా. నా ఇంటికాడ నేను పల్లీలు ఎండబెట్టుకుంటే నీ పోరడు వచ్చి ముక్కులో పెట్టుకుంటే నేనేం చేయనమ్మా? పోరడు చచ్చిపోతే తెచ్చిస్తావా అంటున్నావు. పోరన్ని ఇంట్లో కట్టేసుకో, నా ఇంటికి రానియక నేను ఎన్నోసార్లు చెప్పినా మళ్ళీ వచ్చి నాతో పంచాయతీ చేస్తున్నావు. షీ, నువ్వు అసలు మనిషివేనా అమ్మా? ఇప్పటిదాకా పోరడు ముక్కులా పల్లి ఇరికించుకుండు చచ్చిపోతుండే అన్నా గానీ మరి పోరానికి ఎట్లుందని అడుగుతున్నావా? పోరని రానియకు కట్టేసుకో అంటున్నావు, ఏం మనిషివమ్మా నువ్వు? అసలు ఏందో ఏమోనమ్మా నీ కథ నాకు అర్థమే అయితలేదు. మీ జోలికి రాకుండా మీ తెరువు రాకుండా నా ఇంట్లో నేను ఉండాలని సప్పుడు గంట నా ఇంట్లో నేను ఉంటున్నా, అయినా కానీ గిలకరించి పంచాయతీ చేస్తున్నావు నువ్వు. షీ, నీకు ఎంత చెప్పినా అర్థమే కాదు కానీ నువ్వు పక్కకు జరుగు. సరే కన్నయ్య నడురా, మన ఇంటికి మనం పోదాంపా. ఓ అమ్మా ఇప్పుడంటే ఏదో పోనని ఇష్టపెడుతున్నా, మళ్ళోసారి బయట పప్పులు కానీ పల్లీలు కానీ ఎండబెట్టుకున్నావు అనుకో, నాకు చెప్పి ఎండబెట్టుకో. నాకు బుడ్డ పోరడుండు, పోరని తాడు పెట్టి కట్టేసుకో, గంప కింద కమ్ముకుంటే కుదరదమ్మా. నాకు ఆరు నెలల టైం ఉంది నీ ఇంట్లో ఉండనీకి, ఆరు నెలల నుండి మా ఖాళీ చేస్తా కానీ నువ్వు ఏదన్నా బయట ఎండబెట్టినావు అనుకో నాకు చెప్పే ఎండబెట్టు.
అరే కన్నయ్య నడువు ఇంట్లో కోదంపా. ఏంది బయట పప్పులు పల్లీలు ఎండబెట్టుకుంటే దానికి చెప్పి నేను ఎండబెట్టుకున్నా. ఈ ఇంటికి ఓనర్ను నేనా లేకపోతే కిరాయికున్నదా? నాకైతే అర్థమైతలేదు. ఆ ఒకప్పుడు కిరాయికున్నది ఏమన్నా తెచ్చుకుంటే ఏమన్నా కొనుక్కుంటే నాకు చెప్పి కొనుక్కోవాలి, నాకు చెప్పి వేయాలని నేను అన్నా కదా. ఆ ఇప్పుడు రివర్స్ అయింది. నేను బయట పప్పులు ఎండబెట్టుకున్నా పల్లీలు ఎండబెట్టుకున్నా ఆమెకి చెప్పి ఎండబెట్టుకోనంట. ఇంకా వాళ్ళ టైము ఆరు నెలలు ఉందిగా, ఏం చేస్తా భరించాలి. పైసలు కడదామంటే పైసలు లేకపాయే, ఏం చేస్తేగా తప్పది. చూసిరుగా దోస్తులు వీడియో. ఇక్కడ పల్లీలు ఓనర్ ఎండకు పెట్టిందా కిరాయికున్నోళ్ళు ఎండకు పెట్టుకురా అనేది కాదు దోస్తులు. ఎవరు ఎండకు పెట్టుకున్నా కానీ చిన్నపిల్లలు ఉన్నప్పుడు జాగ్రత్తగా ఉండాలి. ఇలాంటి సంఘటన రియల్గా రీసెంట్గానే జరిగింది దోస్తులు. అందుకే చిన్నపిల్లలు ఉన్నప్పుడు జాగ్రత్తగా ఉండడం మంచిది. దోస్తులు వీడియో ఎట్లుంది మరి? మీరు కనుక మా వీడియోను ఫస్ట్ టైం చూస్తారు అనుకో, మా వీడియో నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోరి. ఇక మన సబ్స్క్రైబ్లు అందరూ వీడియోని లైక్ చేయరి, లైక్ చేసుడు మర్చిపోకురి దోస్తులు. దోస్తులు నెక్స్ట్ పార్ట్ కావాలా? నెక్స్ట్ పార్ట్ కావాలంటే కమెంట్ పెట్టుర్రి. మీరు కమెంట్ చేస్తే మీ గురించి నెక్స్ట్ పార్ట్ కూడా వేస్తాం దోస్తులు. అట్లనే వీడియోని లైక్ చేయరి, లైక్ చేసుడు మర్చిపోకురి దోస్తులు. మీరు కమెంట్ పెడితేనే కదా నెక్స్ట్ పార్ట్ కావాలో వద్దో మీకు మాకు కూడా తెలిసేది. అందుకే నెక్స్ట్ పార్ట్ కావాలంటే ఖచ్చితంగా కమెంట్ పెట్టుర్రి.